ఏ వేషం వేసి ఏ వేషం ఉన్నావో, ఏ వేషం కలిగి ప్రయత్నం చేస్తున్నావో అంటే నీ మనస్తత్వం రకరకాలుగా. కొన్నిసార్లు నేను ఒకసారి ఒక తండాలో, మాకు ఇబ్రహీంపట్నం దగ్గర చిన్న బ్రాంచ్ ఉంది హైదరాబాద్లోనే. ఒకరోజు చెలక్కి వెళ్ళాను. దాన్ని ఏమంటారు, ఊసర విల్ల వేస్తే నేను చూసరికి గడ్డిలో పచ్చగుంది అది. అన్న ఏందని అన్నాను, అది ఊసరవిల్లి పాస్టర్ గారు అన్నాడు. నేను కర్ర పట్టుకొని కర్ర ఎక్కించాను ఎట్లా దాని మీదకి పట్టుకొని కర్రలాగా మారిపోయింది అమ్మట. ఒక నిమిషం కూడా పట్టలేదండి, అటు ఎక్కుతుంది, అది మారిపోయింది అమ్మటే. ఏమట అన్నాను, చూసావన్నా అన్నాను. పాస్టర్ గారు నువ్వు చెబుతావులే అన్నాడు ఎమ్మటే. స్తోత్రం చెప్పండి. ఏమన్నాను తెలుసా? జీవితం ఎలాగ ఓసరులాగా మారిపోయిన విశ్వాసకి దేవుడు ఏ కార్యము చేయడు. కొన్నిసార్లు మీరు కూడా ఎలాగ మారిపోవట్లేదు అంటారు, నేను గుర్తు చేస్తున్నాను. మారిపోయా మారిపోరలేదా? మారిపోతారు విశ్వాసులు చాలాసార్లు అలా. మరి అలాగ నువ్వు మారిపోతున్నప్పుడు గుర్తు చేస్తున్నాను, ఎలా నువ్వు దేవుడితో సహవాసం చేయగలుగుతావు? ఎలా నువ్వు ఆయనతో ఉండగలుగుతావు? గుర్తుపడుతున్నావా? నేను గుర్తు చేస్తాను, నటనొద్దు, యథార్థంగా బ్రతక నేర్చుకోండి. స్తోత్రం చెప్పు. ఉంది ఒకే జీవితం, ఉంది ఒకే బ్రతుకు, ఒకే జీవితం, ఒకే బ్రతుకు, ఒకే దేవుని మొక్కుతున్నప్పుడు నువ్వెందుకు మాటి మాటికి మారిపోతావు? మరి ఒక విషయం చెప్పినా, నువ్వు మాటి మాటికి నువ్వు మారిపోతే నీ బ్రతుకులో మార్పు రా. దేవుడు ఏ కార్యం నీకు చేయడు. ఇంక ముందుకు సాగాలంటే కష్టం. అంత శోధన పడుతున్న వాళ్ళు నాకు అనిపించింది, నేను ఈ మాట చదివి ఏడిచాను తెలుసా. ఎంత గొప్ప ధన్యత వీళ్ళకి, నిజం చాలా గొప్ప ధన్యత. ఆ స్థితిలో ఉన్న ఎవరైనా సంతోషంగా ఉంటారని ఉండరు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం చేశారు? సువార్త ప్రకటించారు వాళ్ళు. మళ్ళీ ఏం చేశారు? ఇంటికెళ్ళి పని ఆపలేదు. ఒక పక్క ఆ వేదన పడుతున్నా, ఒక పక్క బాధపడుతున్నా, ఒక పక్క ఆ వేదన కలిగి ఉంటున్నా, మళ్ళీ నడుం కట్టుకొని సువార్త పని కొరకు వెళ్ళిపోయారంట. దేంతో? దెబ్బలతో, అవమానంతో. హల్లెలూయా. నేను చెప్పే విషయం ఏంటంటే, ఏడుస్తున్న మీరు ధన్యులు. ఎందుకో చెప్పినా మీకు పరలోకములో బహుమానం ఉంది. <laughs> ఇక్కడ ఎవరు నీకు ఈకపోవచ్చు, ఇచ్చే దేవుడున్నాడు. ఆయనే సృష్టికర్త అయిన తండ్రి. గట్టిగా చప్పట్లు కొడదామా? ఆయన తప్పకుండా కార్యం చేస్తాడండి. చెయ్యందంటూ ఏముంది, ఆయన తప్పకుండా చేస్తాడు.